ఈ శతాబ్దం మనం వేగంగా సాంకేతిక రంగంలో పరుగులు తీస్తున్నాం. కాసేపు మన తెలుగు సాహిత్య రంగం తేనీరు కూడా సేవిద్దాం. మీ పగడాల జనార్దన్, తిరుపతి. తనిసిరే వేల్పులు ఉదది రత్నముల చేత, వెరచిరే ఘోర కాకోల విషము చేత, విడచెరే అమృతంబు వడముదనుక, పూని కార్యంబు వదలరు నిపుణమతులు. ఇది ఆదిపర్వం నన్నయ్య గారి పద్యం. అనగా పాలసముద్రం దేవరాక్షసులు మధిస్తే అది లంచంగా రత్నాలు ఇచ్చింది. కానీ ఆ లంచం దేవరాక్షసులు తృప్తిపడలేదు. విషం చిమ్మి భయపెట్టింది, అయినా భయపడలేదు మనవారు. అమృతం వచ్చే వరకు వదలకుండా, పట్టు విడవకుండా మధించి ఫలితం అనుభవించారు. అంటే గొప్పవారు ఎప్పుడు కూడా కార్యం విజయం పొందే వరకు కష్టే ఫలే సుఖే అని ఉంటారు అని దీని అర్థం. మరి ఒక తిక్కన గారి పద్యం. వెలది జూదంబు పానంబు వేట పలుకు ప్రలదనము దండంబు పరుసదనము సొమ్ము నిష్ప్రయోజనముకు వమ్ముసేత అనేడు సప్త వ్యసనంబుల జనదు తగుల. విదురునీతి తిక్కన పద్యం. అనగా పురుషుడు చెడిపోయేది పరస్త్రీ అందు వ్యామోహం. ఆ స్త్రీని తృప్తిపరచాలని ధనం కోసం జూదం ఆడతాడు. ఆ జూదంలో నష్టపడి త్రాగుడు అలవాటు చేసుకుంటాడు. అంటే ఇంటిలో పెద్ద చిన్న భార్య బిడ్డ తెలియదు, మతి తప్పి ప్రవర్తిస్తాడు, కొడతాడు, తిడతాడు, బూతు మాటలాడతాడు. చిన్న తప్పు కూడా కర్ర కత్తి తీసుకుని దుస్సాహసం చేస్తాడు. ఇలా ఒక్కొక్క మెట్టు దిగి పాతకం అనే పాతాళానికి దిగజారిపోతాడు. ఇవి ఆరు వ్యసనాలు. ఇక ఏడవ వ్యసనం, చిన్న సుఖానికి కూడా నిష్ప్రయోజనం ఎక్కువ ధనం ఖర్చు పెడతాడు, పెద్దల ఆస్తిని తగలపెడతాడు. ఇవి సప్త వ్యసనాలు. ఏ పురుషుడు జాగ్రత్తగా ఉండాలి. మరి ఒక పద్యం. శతపత్రంబుల మిత్రుని సుతు చంపిన వాని బావ సూనుని మామను సతతము దాల్చిన అతని సుతువాహన వైరి వైరి అన్నం విదిగో. ఇక్కడ ఒక భిక్షువు కొంచెం దుర్నీతి కలిగిన వాడు, పైగా కొంత పాండిత్యం కూడా తెలిసినవాడు. భిక్షానికి వచ్చి ఆ గృహిణిని దుర్భాషలతో వ్యంగ్యంగా పొగిడినట్టు తిట్టుతాడు. అంటే ఆ గృహిణికి తెలియదు అని అనుకుంటాడు. కానీ ఆ తల్లి నిజానికి ఒక పండితుని భార్య. ఆమె భిక్ష కూడా భిక్షగాని కూడా పొగిడినట్లు తిట్టి భిక్ష పెడుతుంది. అప్పుడు భిక్షగాడు సిగ్గుతో తల వంచుకుని నమస్కారం చేసి వెళతాడు. ఆ పతివ్రత అయిన గృహిణికి ఇంతకు ఆ గృహిణి తిట్టు ఏమంటే, శతపత్రముల మిత్రుడు అంటే సూర్యుడు, అతని పుత్రుడు కర్ణుడు, ఇక అతనిని చంపింది అర్జునుడు, అర్జునుని బావ కృష్ణుడు, కృష్ణుని కొడుకు మన్మధుడు, మన్మధుని మామ చంద్రుడు, ఆ చంద్రుడిని ఎప్పుడు తలలో ఉన్నవాడు శివుడు, ఆ శివుని పుత్రుడు గణపతి, అతని వాహనము ఎలుక, ఇక దానికి శత్రువు కుక్క అని దీని అర్థం. అనగా ఓ కుక్క మొరగకురా భిక్షగారిని నిశ్శబ్దంగా ఉండని భిక్షం తీసుకో అన్నం ఇచ్చి పంపిస్తుంది. ఇది దీని అర్థం.